ఫ్యాన్ ఆఫ్ చేస్తావా? అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మాకు తేరు పండగ అని నిన్న మొన్న వీడియోల్లో చెప్పినా కదా. ఇంకా మాకు ఐదు రోజులు రో ఐదు రోజులు జరుగుతుంది. ఇక్కడ దుర్గమ్మ పరస అని కానీ జరుగుతుంది. మరి వచ్చేసేసి ఇంకా తేరు మరుస రోజు అంతా బాగా జరుగుతుంది. ఇంకా అమ్మ అంతా వచ్చింటే అమ్మను మా వారు వచ్చి అమ్మను ఉండమని చెప్తే ఉంది అమ్మ. అమ్మ పిల్లలు, మా చెల్లెలు పిల్లలు ఉన్నారు. ఇంకా మా అమ్మ ముగ్గేస్తుంది. నేను టీ స్నానం పూజ దీపారాధన అయిపోయింది, నా పని అంతా అయిపోయింది. అమ్మ ముగ్గులన్నీ పెట్టింది. ఇంక మా వారు నిమ్మలంగా కూర్చొని పేపర్ చూస్తున్నారు. ఎందుకంటేనే మా వారు అవి ఇవి అందించే డ్యూటీ లేదు కదా, ఈరోజు అమ్మ వచ్చింది కదా, అమ్మ వస్తే నాకు రెస్టే, మా వారికి రెస్టే. కొన్ని పనులన్నీ అమ్మ చేస్తుంది. ఇంకా అంతా బయట అంతా చెత్త నూకి ముగ్గేసే పని అంతా అమ్మ వేసేటివి అన్నీ చుక్కలు ముగ్గులు వేస్తుంది. ఆ ముగ్గులు అంటే నాకు కానీ మా వారికి కానీ చాలా ఇష్టము. మా అమ్మ వేసే ముగ్గులు మా పిల్లలు కానీ అందరూ ఇష్టపడతాము. అసలు చక్కగా అసలు తిప్పే ముగ్గులు చాలా బాగా వేస్తుంది. ఈ ముగ్గులు కొన్ని కొన్ని వస్తాయి నాకు, చాలా ఎక్కువ అయితే రావు. మా అమ్మకు బాగా వస్తాయి. ఇంకా అమ్మ వచ్చాలకే ఇంకా పైకి వచ్చాలకే ఇంకా టీ పెట్టేసినాను. ఇంకా కింద అన్నీ అన్ని పూలు అమ్మ డ్యూ అంతా డ్యూటీ అంతా అమ్మదంతా కిందంతా నాదే. ఇంకా కాలు నొప్పిస్తుంది కదా, అమ్మ వస్తేనే ఇట్లా పనులన్నీ నేనేం చేయను. ఇంకా మాకు కర్జికాయలు అన్నీ చేసింటాం కదా, ఇట్లా తాతోళ్ళు అంతా ఎవరో ఒకరు వచ్చి అడుగుతూ అంటారు. వచ్చిన వాళ్ళందరికీ రెండు అవి రెండు అవి రెండు వేసి కవర్లో వేసి ఇస్తాము. ఇంకొక అవ్వగాని వచ్చింది, ఆ తాతకి ఇచ్చి పంపించిన. మళ్ళీ అరగంటకి ఈ అవ్వగాని వచ్చింది. ఎవరన్నా రాని ఇస్తాము. ఇక్కడ ఇక్కడ పద్ధతి అది, ఎవరికైనా కానీ ఎవరన్నా వచ్చి అడిగితేనే ఇస్తాము. ఇక్కడ ఇట్లా తేరు పండగకు ఉగాదికి అట్లా వస్తారు. ఇంకా మరి వచ్చేసి అమ్మ ఆయిల్ పెట్టేసి బాగా ఆయిల్ పెట్టి జడ వేస్తుంది. అమ్మ ఉంటేనే ఆయిల్ పెట్టేది. ఇంకా అసలు అయితేనా ఇంకా ఏంటివన్నా కలబంద మందార పాకులు అవన్నీ కానీ మిక్సీకి వేసి అవన్నీ పెడుతుంది. ఇంకా నాకు కాళ్ళు చేతులు అన్నీ నొప్పిస్తాయి కదా, అమ్మ ఉంటేనే అన్ని పనులు నాకు ఎక్కువ చేపిస్తుంది. అమ్మ ఉంటే ఎవరికైనా అంతే. ఆ విధంగా అమ్మ అన్ని పనులు హెల్ప్ ఉంటుంది. ఇంకా శనివారం రోజు సాయంత్రము అమ్మోళ్ళు ఉదయాన్నే అక్కడే పండగ చేసుకొని మా క్యారీ నైట్కి మరీ క్యారీ తీసుకొని వచ్చినారు. ఇంక ఇది వచ్చేసి శనివారం రోజు ఇంకా కనకాంబరాలన్నీ కిందికి చాలా ఇడిగేసి కిందికి రాలి కింద పడిపోతున్నాయి.
అవ్వ అయితే అరుస్తుంది, పూలు పీకమంటే పీక్కోకున్నావంటే సరే అనేసి శనివారం నాలుగు గంటలకు ఇంకా కొంతసేపు పని రెస్ట్ తీసుకున్నాను. పని అంతా పండగ కదా ఆ రోజు శనివారం రోజు అన్నీ చేసుకొని నాలుగు గంటలకు లేచి ఇంకా కొంచెం అట్లా జడ వేసుకున్నాను. ఇంకా సరే చెట్లలో పూలన్నీ విక్కద్దామని ఇంకా మా వారు అంటే సరే రాండి పూలు విక్కద్దాము అంటే సరే అని నేను ఆయన ఇద్దరం వచ్చినాము. బాగా నీళ్ళు పెట్టింది అవ్వ పైన ఉంది. అవ్వగాని భోంచేసి ఇంట్లోనే తిన్నాము, అందరం ఒకటే చోటే చేసుకొని తిన్నాము. ఇంకా అవ్వ భోంచేసి అవ్వ పోయి పనుకుంది. ఇంకా నేను చెట్లలోకి వచ్చేళ్ళకి అవ్వగాని కిందికి వచ్చింది. ఇది వచ్చేసి మరవము, కనకాంబరాల్లోకి మరవంగా వేసుకొని అమ్మ వచ్చిన తర్వాత మాల కట్టింది పూలు కానీ పీకినవన్నీ. నాకైతే ఫుల్ రెస్టే. అమ్మ వస్తే ఎవరికైనా అంతే కదా, ఫుల్ రెస్టే. అమ్మ అంటే ఎవరికైనా గొప్పే, ఎవరమ్మ వాళ్ళకి గొప్ప కదా. మా అమ్మ నాకు గొప్పే, మా పిల్లలకన్నా మా వారికన్నా అందరికీ చాలా ఇష్టం మా అమ్మ అంటే. మా అమ్మ చేసే పనులన్నీ మాకు చాలా నచ్చుతాయి. అమ్మని చూసి అవ్వని చూసి, అవ్వ అయితే చెట్లదంకా బాగా చేస్తుంది. అవ్వ దగ్గర అవ్వ దగ్గర నేర్చుకోవచ్చు. అవ్వ అంతా కొంచెం అమ్మ కన్నా కొంచెం పెద్దది కదా, అవ్వకి ఇప్పుడు చేత కాదు పనులన్నీ. అవ్వైనా అంతే, అమ్మైనా అంతే. మా అమ్మ ఎంతో నాకు మా అవ్వ అంతే. మా అవ్వ అంటే కొత్త సబ్స్క్రైబర్లకు తెలియదు కదా, అవ్వ అంటే మా వారి వాళ్ళ అమ్మ, నేను అవ్వ అని అంటాను. అమ్మకి ఎంత విలువ ఇస్తానో అవ్వకు అంతే విలువ ఇస్తాను. మా వారు కానీ అంతే, వాళ్ళ అమ్మకి ఎంత విలువ ఇస్తారో మా అమ్మకి కానీ అదే విలువ ఇస్తారు. మేమిద్దరము అంతే. ఇంకా వేరే పెద్దలైనా కానీ మేము ఒకటే విలువ ఇస్తాము. పెద్దలను గౌరవిస్తే మనకు అన్నీ మంచి జరుగుతాయని మా ఉద్దేశము. ఇంకా మళ్ళీ సాయంత్రం మా చెల్లి వాళ్ళు వచ్చినారన్నారు కదా, వెళ్ళిపోయినారు. ఈ పాప వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ కూతురు. అమ్మ నాన్న ఆ పాప అంతా తేరులేకి వచ్చి ఇంకా చాలా జనం ఉంటే ఇంక ఇంటికి వచ్చేసినారు. ఇంకా తేరు దగ్గరే కదా, సరే కొంచెము సాయంత్రం అయినాక పోదాంలే అనేసి ఇంకా నేను పోయి ముక్కొని వచ్చింటి మధ్యాహ్నము. సరే మళ్ళీ పోదాంలే, ఇంక అమ్మ నాన్న అంతా చూడలేదని అమ్మ నాన్న మరి అవ్వ నేను తేరులేకి సాయంత్రం వెళ్ళినాము. ఏడు గంటలకు వెళ్ళినాను. ఈ అబ్బాయి వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి. అబ్బాయికి అమ్మాయికి ఏమన్నా గ్యాప్ అనుకోవద్దండి, అంత చిన్నగా ఉంది అమ్మాయి అనుకోవద్దండి. ఆ పిల్లోనికి కానీ ఎక్కువేం వయసు లేదు, ఇరవై ఏండ్లే, బాగా భద్రంగా ఉన్నాడు. ఈ పాప వచ్చేసి ఎయిత్ క్లాసే చదువుతాండేది. అంటే కొంచెం లేటుగా అయినారు. మళ్ళీ బాబు తర్వాత కొంచెం లేటుగా పాప, అందుకు కొంచెం చిన్న పాప అంతే. ఇంకా మరి వచ్చేసి సాయంత్రము స్వామిని తేరులో లాగిన తర్వాత మరి సాయంత్రం కానీ లాగుతారు ధర్మవరంలో. తేరు లాగిన తర్వాత తేరులోంచి స్వామిని మెరవని చేయడానికి ఏనుగు, బంగారు ఏనుగు ఉంటుంది. ఆ ఏనుగు పైన స్వామిని లక్ష్మీ చెన్నకేశవుల స్వామిని ఊరేగించేసి ఇంకా దేవాలయంలోకి తీసుకుపోయి పెట్టేస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరము జరుగుతుంది. చూడండి, సాయంత్రం ఇంకా స్వామి రథము అది రథంలో నుంచి ఇంకా బయలుదేరుతా అన్నాడు, ఇంకా వస్తా అన్నాడు. కానీ దగ్గర పోయి తీసేకి నాకు చేతగాల, ఆ జనంలో కొంచెం దూరం నుంచి నిలబడి కొంచెం తీసినాను. స్వామి అమ్మవారి రూపాలు అయితే మనకు కనిపించవు. ఇంకా మరి ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా డ్రెస్సులన్నీ మార్చేసుకున్నాము. ఇంకా అందరం మార్చేసుకున్న తర్వాత ఇంకా నేను అమ్మ ఏం మార్చుకోలేదు, ఇంకా లేట్గా పనుకున్నప్పుడు మార్చుకున్నాంలే అనుకున్నాం. పాప ఒక్కటి మార్చుకొని, పాప వచ్చేసి వాళ్ళ అవ్వ ఏందో చెప్తా అంటే రాస్తా అంది. సరేలే పెద్దమ్మకి రాసిచ్చి పోతాలే అని అవ్వ ఏందో వాళ్ళ అవ్వ చెప్తా అంటే సర్లే అవ్వ నేను రాస్తాలే అని రాస్తా అంది మా పాప. ఇంకా ఈ విధంగా ఉంటుంది ఆడపిల్లలు ఉన్న. మగ పిల్లలు అయితే వాళ్ళ పనులు వాళ్ళు, వాళ్ళ ఫోన్లు, వాళ్ళ మాటలు, వాళ్ళ ల్యాప్టాప్లు. ఇద్దరు వచ్చేసి పిల్లలు ఇద్దరు పైన ఉన్నారు, పెద్ద పిల్లలు, నా నా కొడుకు మా చెల్లెల కొడుకు. ఇంకా నేను మా అమ్మ మాకు మా పాప ఈ కింద ఉన్నాము. ఇంకా నాన్న వచ్చేసి భోంచేసి బయలుదేరి, భోంచేయలేదు, ఇంట్లోనే పెట్టేసి వచ్చిందమ్మ. ఇంటికి పోయి నాన్న భోంచేసినాడు. ఇంకా నేను అవ్వ పాప అంతా తేరులో నుంచి ఇంకా ఇంటికి వచ్చేసినాం. మాకు చాలా దగ్గరలేండి తేరు. ఇంకా మరీ వచ్చేసేసి ఇది మరీ వచ్చేసేసి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చినాను నాన్న. భోజనాలు వచ్చేసి రేపటి వీడియోలో పెడతాను ఏమేమి చేసినానో. బిర్యానీ అవి చేసిందమ్మ, అవన్నీ రేపటి వీడియోలో పెడతాను. ఇంకా నాన్న వచ్చేసి ఐస్ క్రీమ్ తీసుకొచ్చినాడు. పిల్లలు ఉన్నారు కదా, రెండు బాక్సులు తీసుకొచ్చినాడు. ఇంకా నాకు వద్దులే అంటే అమ్మ నాన్న వచ్చేసి కొంచెం తినమ్మా ఏం కాదులే కొంచెం తినంటే, ఇంక మా వారు అంతా వచ్చేసి కొంచెం తిను ఏం కాదులే మీ నాన్న అంతగా తెచ్చినాడని ఇంక మా వారు అంటే సరేలే అని అమ్మ కొంచెం వేసి ఇచ్చింది. మెడ నొస్తుందని భయము, అందుకు వాళ్ళు కానీ భయపడతా అన్నారు. సరే ఇంక అందరూ తింటా అన్నారు, అంత ఇష్టంగా తెచ్చినారు. మా నాన్నకు ఏదన్నా తెస్తే అందరం తినాలనేది ఇష్టం నాన్నకు. ఇంకా సరే అనేసి చూడండి వాళ్ళందరికీ అంత తీసుకున్నారు. నేను వచ్చి కొంచెం లైట్గా ఒక్క స్పూన్ వేసుకున్నాను. ఇంకా సరే అనేసి అందరూ సరదా కూర్చొని లంచ్ చేసిన తర్వాత తిన్నాము. అమ్మ వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ శార్వా మరి వచ్చేసి రైతా చేసింది. అవి వచ్చేసి రేపటి వీడియోలో పెడతాలేండి, ఇంక ఎక్కువ అవుతుంది వీడియో అనేసి ఈరోజు పెట్ల. మా ఇంట్లో మా మేము ఏ విధంగా చేసుకుంటామో పెడతానులేండి. ఇంకా మరి వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ అంతా తినేసేసి ఇంక అందరూ ఇంకెక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళ పిల్లలు వచ్చేసి ఇద్దరు వచ్చి టీవీ చూస్తున్నారు. ఇంకా నేను మా వారు వచ్చేసి ఇంకా వీడియో అన్నా అప్లోడ్ చేద్దాం అనేసి పైకి వచ్చినాము. ఇంకా మరి వచ్చేసి అమ్మ బాబు, మా చిన్న అబ్బాయి వాళ్ళ అమ్మమ్మతో బాగా ఆడుకుంటాడు. వాళ్ళ అమ్మమ్మ చిన్న అబ్బాయి హాల్లో వాళ్ళ తాత ముగ్గురు బాగా పొర్లుతా అన్నారు. ఇంకా వాళ్ళ అన్న చెల్లెలు కింద ఉన్నారు. ఇంకా వచ్చేసేసి ఇంకా ఐస్ క్రీమ్ వచ్చేసి చాలా బాగుంది టేస్టు. రెండు రెండు ఒకటి ఆఫర్ ఉందంట, అది ఒక ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట. అయినా రెండు తినేసినాంలేండి అందరం కలిసేసి. అమ్మ వచ్చేసి అందరికీ పిల్లలకి రెండు రెండు కప్పులు ఇచ్చేసింది. మా నాన్న వచ్చి రెండు కప్పులు ఎందుకు వేసిస్తావు, మరీ వేసిస్తూలే రేపటికంటే. ఇంకా మన ఫ్రిడ్జ్లో అసలు కరిగిపోతుంది, మాదైతే ఓల్డ్ ఫ్రిడ్జ్. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం ఇంకా.